హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగా ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. అంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. దాంట్లోకి కొంచెంగా కొబ్బరి నూనె యాడ్ చేస్తా ఉన్నాను. ఈ కొబ్బరి నూనె ఎలా అంటే కొంచెం టైట్గా లేకుండా మరీ లూజ్గా లేకుండా చూసుకొని మనకి పేస్ట్ ఏ క్వాంటిటీలో ఉంటుందో అలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనినైతే బ్రష్తో కానీ చేత్తో కానీ మీ ఇష్టం అది. ఇది దేనికోసం అంటే కొంతమందికి పళ్ళు మామూలుగా ఊరికనే గారపడతా ఉంటాయి. అంటే వాటర్ వల్ల కానీ లేదంటే వాళ్ళ జీన్స్ వల్ల కానీ కొంచెం గారపళ్ళు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళకు కూడా ఉంటా ఉంటాయి. ఇలా ఏంటంటే గారపళ్ళు ఉన్నాయి చూసేదానికి బాగాలేదనేసి పళ్ళు క్లీన్ చేయించుకుంటూ ఉంటారు. పళ్ళు క్లీన్ చేయించుకోవడం వల్ల పళ్ళు అనేవి ఎక్కువ షార్ప్నెస్ ఎక్కువైపోయి అవి ఏదైనా తింటున్నప్పుడు జిల్లుమంటా ఉంటాయి. అందుకోసం దానికి భయపడి చాలామంది క్లీన్ చేయించుకోవడానికి భయపడతారు. మీకు అలాంటి ప్రాబ్లమే అవసరం లేకుండా జస్ట్ ఇంట్లోనే సింపుల్గా తగ్గించేసుకోవచ్చు. మీరు ఇలాగా పసుపు సాల్ట్ కలిపిన దాన్ని రెగ్యులర్గా బ్రష్ చేసుకుంటా ఉండండి, మీకే తేడా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కందిపప్పు అయితే ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. కానీ ఇది ఎక్కువ స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొద్ది రోజులు వాడిన తర్వాత అది ముక్క వాసన రావడమో లేదంటే మెత్తగా అయిపోవడం, పురుగు పట్టడం జరుగుతూ ఉంటుంది కదా. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనమైతే దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం వంట నూనె ఒక 4-5 డ్రాపులు వంట నూనె వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసి ఇలాగా చూడండి, కొద్దిసేపు ఎండలో ఆరబెట్టినా పర్వాలేదు, లేదంటే కాసేపు బయట ఉంచేసి తర్వాత దీన్ని డబ్బాలో స్టోర్ చేసుకోండి. మీకు ఎన్ని రోజులున్నా కూడా ఇది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదు, పురుగు పట్టకుండా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా చీప్ క్వాలిటీ నెయిల్ కటర్స్ తీసుకున్నప్పుడు అవి తొందరగా పాడైపోతాయి, పడేస్తూ ఉంటాం, మళ్ళీ కొత్తవి తెచ్చుకుంటూ ఉంటాము. కానీ ఏదైనా మంచి కంపెనీ నెయిల్ కటర్ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ సంవత్సరాలు బాగా వస్తుంది మనకి. కానీ అలా వస్తున్నప్పుడు ఏంటంటే ఎక్కువ రోజులు అలాగే ఉండడం వల్ల లోపల కొంచెము అది రస్ట్ ఫామ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొంచెం షార్ప్నెస్ కూడా తగ్గుతూ వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే అది రస్ట్ ఫామ్ అవ్వకుండా నీట్గా ఉండాలని అంటే ఇలాగ ఒక ఇయర్ బడ్ తీసుకొని వ్యాజ్లైన్ తీసుకొని దాని లోపలికి ఇలాగ అన్నామంటే ఇక్కడ గమనించండి, మీకు అది రస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇది మనకి ఎక్కువ రోజులు పనిచేస్తూ ఉంటుంది, షార్ప్నెస్ తగ్గకుండా ఉంటుంది అనమాట. ఇలాగా ఎప్పుడైనా ఒకసారి మీకు కుదిరినప్పుడు నెయిల్స్ కట్ చేసుకుంటా ఉన్న టైంలో మీరు రస్ట్ని గమనిస్తే కనుక ఒకసారి ఇలా చేసుకోండి. నెయిల్ కటర్ మనకి నీట్గా ఉంటుంది, బాగా వర్క్ చేస్తుంది. ఆడవాళ్ళందరూ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా సరే ఇంట్లో ఏదైనా పని ఉంటే గబుక్కున చేయాల్సి వస్తూ ఉంటుంది. లేదంటే ఇంట్లోనే ఫంక్షన్స్ ఉన్నప్పుడైతే ఇంకా మనం పట్టు చీరలు కట్టుకున్నా కూడా అదొకటి ఇదొకటి కడగక తప్పదు, వంట దగ్గరికి పోకుండా తప్పదు. అలాంటప్పుడు ఏంటంటే మనం ఇలాగా హెవీ స్టోన్స్ ఉన్న బ్యాంగిల్స్ కానీ లేదంటే ఎనామిల్ ఉన్నవి ఇలాంటివి వేసుకున్నప్పుడు ఏంటంటే స్టోన్స్ అన్నీ రాలిపోవడమో లేదంటే కలర్ పోవడమో పైన పెయింట్లు వేసిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అలాగే అందరూ కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు. ఇలా గాజులు వేసుకొని మొత్తం పని చేయాలంటే వాటర్ పడతా ఉంటే పెయింట్ పోతుందని అనుకుంటారు కదా. సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు ఏంటంటే జస్ట్ ఇలాగా మనం సింపుల్గా దాని నుంచి బయటపడవచ్చు. ఏంటంటే పాతది ఏదైనా సాక్స్ ఉంటుంది కదా, సో ఆ సాక్స్ కింద పార్ట్ ఇలాగా కట్ చేసేసేయాలన్నమాట.
ఇలా కట్ చేసిన తర్వాత ఈ పార్ట్ని తీసుకొని మనకి చేతికి ఇలాగ తొడిగిచ్చేసుకొని, ఇంకా మీకు పెద్దగా సాక్స్ ఉంటే కనుక ఇలా డబల్ లేయర్ త్రిబుల్ లేయర్ వేసేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఇలా వేసేసుకొని మనం ఎన్ని గిన్నెలు కడిగినా కూడా చేతి మీద ఒక్క డ్రాప్ కూడా మనకి గాజుల మీద వాటర్ పడకుండా, సోప్ పడకుండా, కెమికల్ తగలకుండా ఉండొచ్చు. అలాగే సోపు కెమికల్ అనే కాదు, మామూలుగా ఏదైనా వంట దగ్గర మనము పూజలు ఉన్నప్పుడు వంటలు చేస్తూ ఉంటాం, పిండి వంటలు. అలాంటప్పుడు ఎక్కువసేపు ఆయిల్ దగ్గర ఉంటాం కదా, సెగ తగులుతూ ఉంటుంది, బ్యాంగిల్స్ కూడా హీట్ అయ్యి ఇంకా స్కిన్ మీద ఎక్కువ కాలినట్టు అవుతూ ఉంటాయి. అలా కూడా ఇది సేఫ్గా ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు మనము 1 గ్రామ్ గోల్డ్ ఇలాంటివి తీసుకున్నప్పుడు లోపల మనము వేసుకున్నప్పుడు స్కిన్ అంతా చెమట అంతా ఉంటుంది కదా, ఆ స్కిన్ మీద ఉండే చెమట అంతా ఈ బ్యాంగిల్స్ కంటుకోవడం వల్ల అది లేయర్ లాగా లేసిపోవడము, కలర్ షేడ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అది ఇచ్చింగ్ లాగా వస్తూ ఉంటాయి, ర్యాషెస్ వస్తూ ఉంటాయి. అలాగా ఆ పెయింట్ అంతా లేసిపోయినప్పుడు స్కిన్ మీద ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా కొంచెం లోపల వైపు వ్యాజ్లైన్ అప్లై చేశారనంటే మీకు అది స్కిన్ మీద అంటుకున్నా కూడా చెమట అంటుకోదు కాబట్టి బ్యాంగిల్ నీట్గా ఉంటుంది, కలర్ పోకుండా ఉంటుంది, మనకి కూడా ఎటువంటి ర్యాషెస్ రాకుండా ఉంటాయన్నమాట. ఇలాంటివి ఏవైనా వాడుతున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, వ్యాజ్లైన్ అప్లై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే రెగ్యులర్గా మనము ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ 1-2 డేస్లో ఇలా అయిపోతూ ఉంటాయి కదా. సో ఎక్కువ రోజులు మనకి ఫోన్ పాడు కాకుండా, అంటే స్క్రీన్ మీద ఎక్కువ డస్ట్ పట్టకుండా, ఇలా బంకలాగా అవ్వకుండా ఉండాలంటే జస్ట్ సింపుల్గా కొంచెం టూత్ పేస్ట్ తీసుకొని ఒక టిష్యూని తీసుకొని ఇలాగ పేస్ట్ అంతా కూడా back side front side apply చేసేసి బాగా ఇలా చేసిన తర్వాత మళ్ళీ నీట్గా టిష్యూని ఇంకొక టిష్యూని తీసుకొని ఇలాగా తుడిచేసుకోండి నీట్గా. మనకేంటంటే ఆడవాళ్ళకైతే కనుక పసుపు మరకలు కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి, పూజ చేస్తున్నప్పుడు వంట చేస్తున్నప్పుడు ఎక్కువగా తగులుతూ ఉంటాం కాబట్టి పసుపు మరకలు కూడా అవుతూ ఉంటాయి. లైట్ కలర్ ఫోన్లు అయితే కనుక అవి కనపడతా ఉంటాయి అనమాట. పేస్ట్తో క్లీన్ చేయడం వల్ల అలాంటి ఎల్లో మరకలు కూడా బాగా నీట్గా పోయి నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా ఇలాగా హ్యాండ్ వాష్ని క్యారీ చేయాలనుకున్నప్పుడు దీన్ని మళ్ళీ లోపల నుంచి అంతా ప్రెస్ అయ్యి బయటకు వస్తూ ఉంటుంది అని అనుకుంటా అంటారు కదా, హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇలాగ బయటికి ఓపెన్ చేసి మొత్తం పైప్లో ఉండేదంతా ఇలాగ ముందు బాటిల్లోకి ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, గట్టిగా ట్విస్ట్ చేస్తున్నారంటే లోపలికి లాక్ అయిపోద్ది అనమాట. మనం కొన్నప్పుడు అది ఏ విధంగా లాక్ అయిపోయి మనకు వస్తుందో అదే విధంగా ట్విస్ట్ అవుతుంది. మనం కావాలన్నప్పుడు మళ్ళీ ప్రెస్ చేసి వదిలామంటే మళ్ళీ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇంకా మనము ఫ్రిడ్జ్లో చట్నీలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, అంటే ఇడ్లీకి కానీ దోశకు కానీ వేసుకున్నప్పుడు ఒకటే రోజుకి సరిపడా చట్నీ కాకుండా 2 రోజులకి సరిపడాలాగా 3 రోజులకి చేసుకు పెట్టుకుంటూ ఉంటాము. అయిపోకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అది మళ్ళీ యూజ్ చేసుకున్నప్పుడు అది చల్లగా తిన్నారంటే చాలా ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలకైతే అసలు పెట్టొద్దు, ఎందుకంటే వాళ్ళకి తొందరగా కోల్డ్ అయ్యేదానికి, దగ్గు రావడానికి ఇలాంటి ఛాన్సెస్ ఉంటా ఉంటాయి అనమాట. అలాంటప్పుడు ఏంటంటే హాట్ బాక్స్లో కొంచెం హాట్ వాటర్ వేసేసి ఈ గిన్నెని పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. తర్వాత తీసి యూజ్ చేసుకోండి. అప్పటికి అది హాట్ వాటర్ హాట్ బాక్స్లో ఉంది కాబట్టి తొందరగా కూలింగ్ అనేది దిగిపోతుంది. మళ్ళీ మనము చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు, అంటే మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు తీసుకోవడం వల్ల పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా, అంటే చల్లది తిన్నప్పుడు మనకి గొంతులో ప్రాబ్లం వస్తూ ఉంటుంది కాబట్టి అలా అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. మనము ఇలాంటి హాట్ బాక్స్లు అప్పుడప్పుడు ఇలా హాట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చపాతీలు ఏవైనా చేసుకున్నప్పుడు దానికి ఆయిల్ అంతా పట్టేసుకుంటూ ఉంటుంది కదా, అలాంటి బ్యాడ్ స్మెల్ కూడా లేకుండా ఉంటుంది. జస్ట్ ఒక 2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ ఇదే హాట్ వాటర్లో వేసి మనం క్లీన్ చేసుకున్నామంటే అట్ the same time అది హాట్ బాక్స్ కూడా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము నెయిల్ పాలిష్ ఏదైనా ఫంక్షన్లోకి వెళ్తున్నప్పుడు హడావిడిగా పెట్టేసుకుంటూ ఉంటాము. అది తొందరగా డ్రై అవ్వకపోతే చీరలకి డ్రెస్సులకి అంతా అంటుకుంటూ ఉంటుంది, గలీజ్గా పక్కనంతా కూడా అంటుకుంటూ ఉంటుంది. అలా అంటుకోకుండా నీట్గా ఉండాలంటే ఇలాగా గిన్నెలో ముందే మీరు నెయిల్ పాలిష్ పెట్టుకోకముందే ఐస్ క్యూబ్స్ వేసి దాంట్లో కొంచెం వాటర్ వేసేసి పెట్టుకొని ఉండండి. చేతికి నెయిల్ పాలిష్ పెట్టుకోగానే దాంట్లో వాటర్ ఇలాగా డిప్ చేసేసి ఒక 1-2 మినిట్స్ ఉంచితే చాలు, మీకు నెయిల్ పాలిష్ అనేది మంచిగా గట్టిగా అయిపోద్ది అనమాట. ఇక్కడ క్లాత్ని అబ్జర్వ్ చేయండి, అసలు నెయిల్ పాలిష్ అనేది అంటుకోకుండా ఉంది, మొత్తం కూడా గట్టిగా డ్రై అయిపోతుంది అనమాట కూల్ వాటర్లో పెట్టినప్పుడు. ఈసారి ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు ఇలాగా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒక చక్కటి చిక్కటి టీ తాగితే మన మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుంది అని అనుకుని అనేవాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు కదా. ఇంట్లో ఖచ్చితంగా టీ పెట్టుకొని తాగాలనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటా ఉంటారు. అప్పుడప్పుడు ఏంటంటే పాలు పలుచగా ఉన్నప్పుడు, లేకపోతే టీ పొడి టేస్ట్గా లేనప్పుడు, లేకపోతే ఇంకొకరు ఎవరైనా ఇంటికి బంధువులు వస్తున్నప్పుడు టీ బాగుండాలి, ఇంకా చిక్కగా ఉండాలనో లేకపోతే టేస్టీగా ఉండాలనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి. టీ పెట్టుకుంటా ఉంటారు కదా, అది మరుగుతూ ఉన్న టైంలో లాస్ట్లో కొంచెం కాఫీ పొడి కొద్దిగా అంటే కొంచెము ఇలాగా వేసేయండి. టీ అయితే మంచిగా చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అసలు మీరు కాఫీ పొడి వేసినట్టే ఆ ఫ్లేవరే తెలియదు, కానీ టీ అయితే చిక్కగా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా మన ఇంట్లో కుళ్ళిపు అంటే పాడైన బనానా, అంటే పైన ఇలాగ నల్లగా అయిపోయిన బనానా, బాగా మాగిన బనానా తినడానికి ఇష్టపడం కదా, సో అలాంటి దాంతో మనమైతే మంచిగా ఇలాగ చేసేసుకోవచ్చు అనమాట. బనానాని తీసుకొని దాన్ని కొంచెం స్మాష్ చేస్తున్నట్టు చేసేసి తర్వాత దాంట్లోకి కొంచెము పాలు వేసుకోవాలి. పచ్చి పాలైనా పర్వాలేదు, లేదంటే కాగపెట్టిన చల్లార్చినవైనా పర్వాలేదు. దాని తర్వాత కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసేసుకొని వీటిని బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ బనానా అంతా కూడా మంచిగా పేస్ట్ లాగా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని స్కిన్కి అప్లై చేసామనంటే స్కిన్ పైన ఉండే ఎలాంటి ట్యాన్ అయినా కూడా ఈజీగా రిమూవ్ అయిపోద్ది అనమాట. మనము పాలు వేసాం కదా, పాలు అనేవి స్కిన్కి మంచి గ్లోన్ తెస్తాయి. అలాగే బనానా అనేది గ్లాస్ ఫేషియల్ అంటారు కదా, సో అలాగా మంచి షైనీ లుక్ కనపడుతుంది అనమాట. పసుపు ఇంకా మనకు చెప్పనక్కర్నే లేదు. ఈ మూడింటిని బాగా మంచిగా మసాజ్ చేసిన తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత వాటర్ వాష్ చేసేసుకోండి. స్కిన్ ఎప్పుడు కూడా గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఇలాగ టూత్ బ్రష్లు తీసుకుపోతూ ఉంటాము. అవి ఒకసారి బ్రష్ చేసుకున్నామంటే తడుస్తాయి కదా, మళ్ళీ తర్వాత కలిపి పెట్టుకోవాలని అంటే పెట్టుకోబుద్ది కాదు. అందరి బ్రష్లు కలిపి పెడితే అది మంచిది కూడా కాదు కాబట్టి తడితో ఉన్నప్పుడు మనం బ్యాగ్లో పెట్టుకున్న పక్కన బట్టలు కానీ ఏవైనా ఉంటే తడుస్తూ ఉంటాయి. అందుకోసం ఏంటంటే ఇలాగా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, నా దగ్గర పెద్దది కవర్ ఉంది కాబట్టి దాన్ని రెండు పార్ట్లుగా ఇలాగ చాక్ హీట్ చేసి మా మిడిల్లో కట్ చేశాను. అప్పుడు రెండు కవర్స్ రెడీ అయిపోయాయి అనమాట. ఇలాగ జిప్లాక్ కవర్లో పెట్టుకున్నారు అని అంటే బ్రష్లు నీట్గా ఉండడంతో పాటు దానికి ఉండే తడి కూడా బయటికి అంటకుండా ఉంటుంది అనమాట. అలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ బ్యాక్ సైడ్ కట్ చేసి కూడా ఇలాగ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా జిప్లాక్ కవర్స్ ఉంటే చాలా బెటర్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్నది పిజ్జాలో వస్తుందని మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా. సో దీని అయితే మామూలుగా పడేస్తూ ఉంటారు చాలామంది, కానీ దీంతో మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. ఇది చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, మనము యూజ్ చేసుకోవాలి కానీ.
ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికైతే నేను ఒక పెద్ద సైజు డబల్ టేప్ను వేసాను అనమాట. ఇది కొంచెం పెద్ద సైజులో వేస్తే ఏంటంటే ఎక్కువ మనం ఎంత వెయిట్ పెట్టినా కూడా ఆపుతుంది అనమాట. పిల్లలవి బెల్ట్లు, ఐడి కార్డులు ఇక్కడ నేను చాలా వెయిట్తో పెడుతున్నాను. బెల్ట్లు అవి ఐరన్ పార్ట్ ఉంటుంది కదా, అది చాలా వెయిట్తో ఉంది, చూపిస్తాను చూడండి. ఇంత వెయిట్తో ఉన్నా కూడా ఇది ఎంత స్టిఫ్గా నిలబడుకొని ఉంది. మనము వేసే డబల్ టేప్ అనేది కొంచెం పెద్ద సైజులో వేయడం వల్ల ఎంత వెయిట్నైనా ఆపుతుంది అనమాట. మనం ఇది కబోర్డ్స్లో కానీ, బీరువాలో కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, బాత్రూంలో కానీ ఎక్కడైనా మంచిగా ఇలాగా పెట్టుకున్నామనంటే చాలా రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. చెప్పాను కదా మల్టీపర్పస్ ఆర్గనైజర్ అని. ఇలాగా కీస్ స్టాండ్గా కానీ, లేదంటే చైన్స్ పెట్టుకోవడానికి చాలా రకాలుగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, అలాంటి హ్యాంగర్స్తో పనే లేకుండా, అలాంటివి కొనకుండా మనం ఇంట్లోనే దీన్ని మంచిగా ఈజీగా ఇలాగా సేవ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో వాడే చాకులు, సిజర్స్, పీలర్స్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి షార్ప్నెస్ అనేవి తగ్గిపోతూనే ఉంటాయి. సో ఇలా తగ్గినప్పుడు ఏంటంటే వీటిని ఇంట్లో ఈజీగా షార్ప్నెస్ పెంచుకోవడానికి, అలాగే వీటిని నీట్గా మెయింటైన్ చేయడానికి అయితే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ దగ్గర ఉన్న టూత్పేస్ట్ ఏదైనా పర్వాలేదు, ఇలాగా అప్లై చేసేయండి. రెండు పనులు ఒకటేసారి మనకి అయిపోతాయి అన్నమాట. ఇలాగా టూత్పేస్ట్తో బాగా నీట్గా ఇలాగా క్లీన్ చేసేయండి. ఫస్ట్ అయితే స్క్రబ్బర్ తీసేసుకొని అన్నిటినీ కూడా మంచిగా రుద్దేసేయండి. దీనికి ఏదైనా మురికిలాగా ఉన్నా కూడా, పట్టేసుకునేది ఏదైనా ఉన్నా కూడా పోతుందనమాట. ఫస్ట్ ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలాగా బాగా రఫ్ చేసినట్టుగా రుద్దేసేయండి గట్టిగా. స్టీల్ స్క్రబ్బర్తో రుద్దడం వల్ల ఏంటంటే అవి తొందరగా షార్ప్నెస్ వచ్చేస్తాయి అన్నమాట. మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి, షార్ప్నెస్ పెరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బౌల్ మాత్రమే తీసుకోండి. స్టీల్వి ఇలాంటివి ఏవి తీసుకోవద్దు, ఓన్లీ ప్లాస్టిక్ బౌల్ మాత్రమే తీసుకోండి. దాంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే మీకు ఎంత కావాలో చూసుకొని యాడ్ చేసుకోండి. మీరు వాటర్ తీసుకున్న దాన్ని బట్టి హార్పిక్ వేసుకోవాలన్నమాట దాంట్లో. తర్వాత దాంట్లోకి కొంచెం సాల్ట్ని అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని వేసాను. బేకింగ్ సోడా వేసుకోగానే ఇక్కడ ఇట్లాగా పొంగేసి మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి తీసుకునేటప్పుడే కొంచెము పెద్ద బౌల్ని తీసుకోండి. తర్వాత దీన్ని అయితే నేను బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాను. ఇలాగా కొబ్బరి చిప్ప సహాయంతో బాటిల్లోకి వేసేసి బాటిల్ మూతకి హోల్స్ పెట్టేశాను పైన. ఇప్పుడు దీన్ని మనము ఎలా ఎక్కడెక్కడ యూజ్ చేసుకుంటామనేది మొత్తం కంప్లీట్గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను కొంచెము బౌల్లోకి తీసుకున్నాను. ఇక్కడ మీరు ముందు అబ్జర్వ్ చేయండి, నేను వేసే ముందు అవి ఎలా ఉన్నాయో తర్వాత ఎలా ఉంటాయో చూడండి. స్టవ్ బర్నర్స్ ఉంటాయి కదా, సో వాటిని అయితే తీసుకున్నాను. ఇవేంటంటే చాలా రోజుల నుంచి వాడకుండా పక్కన పెట్టిన స్టవ్ బర్నర్స్ అనమాట. అవేంటంటే బాగా రస్ట్ వచ్చేసాయి, చేత్తో పట్టుకుంటే మొత్తం డర్టీగా అంటేటట్టు. చూడండి లోపల రస్ట్ అంతా ఎలా ఉన్నాయో. వేసి ఒక 5 మినిట్స్ నానబెట్టి తర్వాత నేను ఇలా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుతున్నాను. అవి నానిన తర్వాత ఇలాగా గట్టిగా రుద్దేశారంటే అసలు మీరు ఎటువంటి లిక్విడ్ కూడా యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ స్టీల్ స్క్రబ్బర్తో ఇలాగా రఫ్ చేస్తే సరిపోతుంది. మీరు నా చైన్ అబ్జర్వ్ చేశారా ఎంత మురికి వచ్చేసిందో. వేసే ముందు ఇలాగా మొత్తం అంటుతా అదంతా కూడా రాలుతా ఉండింది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాగ మనకి ఎక్కువ రస్ట్ పట్టినా, ఎక్కువ బాగా బ్లాక్ అయిపోయాయి, ఆయిల్ జిడ్డుతో ఉన్నాయి అనుకునేవి ఇలా క్లీన్ చేసుకుంటే సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే లిక్విడ్ని మనము ఇలాంటి జాలీల దగ్గర ఎక్కువగా ఇదైపోతూ ఉంటుంది, బంకగా పేరుకుంటూ ఉంటుంది.
స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా కొంతమందికి అయితే లోపల నుంచి cockroach లాంటివి కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మీరు రెగ్యులర్గా ఇలాగా ఈ లిక్విడ్ని అక్కడ వేసేసి క్లీన్ చేసుకుంటా ఉంటే లోపల నుంచి అవి రాకుండా మొత్తానికి క్లోజ్ అయిపోతాయి అనమాట. బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా పోతుంది. ఈ లిక్విడ్తో బకెట్లు మగ్గులకు ఉండే సాల్ట్ అంతా ఉంటుంది కదా, సాల్ట్ వాటర్ యూజ్ చేసే వాళ్ళైతే తెలుస్తుంది. ఇలాగా మొత్తం కూడా వాటికంతా తెల్లగా పట్టేసుకుంటుంది అనమాట, గార పట్టినట్టు. అలాంటి వాటిని అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా మనము క్లీన్ చేసేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. ఇలాగా వేసేసి స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని గట్టిగా రుద్దేసుకున్నారు అంటే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. మగ్గు ముందు ఎలా ఉండిందో ఇప్పుడు ఎలా ఉండిందో చూడండి. ఇలాగే బకెట్లు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి మగ్గుకి ఎంత పట్టేసి ఉన్నిందో. ఇదేంటంటే my salt water కాబట్టి ఎన్నిసార్లు కడిగినా కూడా మళ్ళీ మళ్ళీ తొందరగా వస్తూ ఉంటాయి అనమాట. బకెట్లో వాటర్ ఉన్నప్పుడు మగ్గు ఎక్కువ రోజులు అలాగే పెట్టడము, మేము ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు ఇది ఇలాగే ఉండిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అట్లా అయినప్పుడు చూడండి ఇంత మొత్తం కూడా పట్టేసుకుని ఉంటాయి అనమాట. అలాంటివి కూడా ఈజీగా స్టెయిన్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి అనమాట. తర్వాత ఈ బాటిల్ని ఇలాగా ఫ్లష్ ట్యాంక్లో పెట్టారనంటే మీరు ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా ఈ లిక్విడ్ వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఇక మీరు దగ్గర దగ్గర రుద్దాల్సిన అవసరం లేకుండా రోజు కడగాల్సిన పని లేకుండా నీట్గా ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి ఇలాగ వాటర్ తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా సర్ఫ్ యాడ్ చేశాను. దాని తర్వాత ఒక ప్యాకెట్ షాంపూని తీసుకొని ఈ షాంపూని కూడా మొత్తం కూడా దీంట్లో వేసేస్తా ఉన్నాను. ఒక షాంపూ అయితే సరిపోతుంది అనమాట, 1 రూపీది. ఇలాగా రెండింటిని కూడా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా హీట్ చేసేసుకోవాలన్నమాట దీన్ని, ఈ లిక్విడ్ని. ఇదేంటంటే సర్ఫ్ కరగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ కరిగే టైం అంతా కూడా బాగా ఇలాగా హీట్ చేసేసుకోవాలి. హీట్ చేసిన మరీ పొంగులు రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా హీట్ అయ్యి లోపల ఉండే సర్ఫ్ అంతా కరిగిపోతే సరిపోతుంది. దాంట్లోకి నేను ఇక్కడ ఒక కంఫర్ట్ ప్యాకెట్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని ఇలాగా కలిపిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే లిక్విడ్ డబ్బా కానీ ఉంటే కనుక దాంట్లోనే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ బాటిల్లోకి తీసుకుంటున్నాను. మొత్తం కూడా మూడింటిని బాగా కలిపి ఇలా తీసుకోవాలి. దేనికోసం అంటే మనకి అప్పుడప్పుడు వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అయిపోతూ ఉంటాయి కదా, సో లిక్విడ్ అయిపోయినప్పుడు మనము హడావిడి అవుతూ ఉంటాము. సర్ఫ్ వేయాలంటే కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అలా సర్ఫ్ వేయడం ఇష్టం లేని వాళ్ళు, డ్రమ్ పాడవుతుందని ఆలోచించే వాళ్ళైతే కనుక ఇలాగా మంచిగా నీట్గా లిక్విడ్ రెడీ చేసేసుకోండి. మీకు మంచి స్మెల్తో పాటు బాగా క్లీన్ అవుతాయి కూడా. మనకి సర్ఫ్ వేస్తే అది పాడవడం లాంటివి కూడా జరగవు. ఇక్కడ నేను డోర్ మ్యాట్స్ వేసాను చూడండి, ఆ మిషన్ తిరుగుతున్నప్పుడే నురగ వచ్చేస్తూ ఉంది, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం దాల్చిన చెక్కని కొన్ని లవంగాలని కలిపి ఇలాగా దంచేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పౌడర్ కావాల్సిన అవసరం లేదు, ఇలాగా దంచుకుంటే సరిపోతుంది. దాంట్లోకే నేను ఇక్కడ ఒక 2 కర్పూరం బిళ్ళల్ని కూడా పౌడర్ చేసి వేసాను అనమాట. టిష్యూలో చేస్తున్నాను. ఇలాగా చేసిన తర్వాత టిష్యూని మంచిగా నీట్గా ఫోల్డ్ చేసి ఇలా ప్రెస్ చేశారంటే గట్టిగా ఉంటుంది. ఇది దేనికోసం అంటే మనము ఈ రోజుల్లో బ్రౌన్ రైస్ తినే వాళ్ళు ఎక్కువైపోయారు కదా, ఈ బ్రౌన్ రైస్కి ఏంటంటే పొట్టు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా పురుగు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, రెక్క పురుగులన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయన్నమాట బ్యాగ్ ఓపెన్ చేసి పెడితే. బ్రౌన్ రైస్ అయినా కాదు, నార్మల్ రైస్లో అయినా కూడా పురుగు రాకుండా ఉండాలంటే ఇది చాలా అంటే చాలా బెటర్ ఐడియా అనమాట. ఎందుకంటే ఈ కర్పూరం స్మెల్, లవంగాలు చెక్క స్మెల్ అంతా కూడా ఘాటుగా ఉంటుంది కాబట్టి పురుగు అయితే అస్సలు రాదనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. వర్కౌట్ అయితేనే నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి కొంచెం చక్కెరని తీసుకొని దాంట్లోకి కొద్దిగా హనీని యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. చక్కెర కలిసిపోయితే సరిపోద్ది అనమాట, మరి మనకి కారిపోయేలాగా ఉండాల్సిన అవసరం లేదు. ఇలాగ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పెదవులు కొంతమందికి నల్లగా అయిపోతూ ఉంటాయి, కొంతమందికి కలర్ షేడ్ అంత పాలిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటాయి అనమాట, మంచి కలర్లో ఉండవు. అలాంటి వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు ఇలాగ 2 డేస్కి ఒకసారో లేకపోతే వీక్లీ వన్సో ఇలాగా స్క్రబ్ చేసుకుంటూ ఉండండి. మరి రెగ్యులర్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా చక్కెర ఏంటంటే మనకి స్క్రబ్బింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హనీ అనేది మంచిగా గ్లో అవ్వడానికి బాగుంటుంది అనమాట. ఇలా అప్పుడప్పుడు రెగ్యులర్గా చేసుకుంటా ఉంటే మంచిగా కలర్ వచ్చేస్తూ ఉంటాయి. ఈ స్క్రబ్బింగ్ అయిపోయి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత పాల మీద మీగడ ఉంటుంది కదా, దాంతో అప్లై చేసుకున్నారంటే మీకు మంచి మాయిశ్చర్ ఉంటుందన్నమాట. లిప్స్ అనేవి న్యాచురల్గా గ్లోయింగ్గా కనిపిస్తాయి. రెండు అబ్జర్వ్ చేయండి, స్కిన్ మీకే డిఫరెన్స్ తెలుస్తుంది, ఎంత షైనీగా కనపడుతుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సోప్ బాక్సులు కానీ ఏవైనా ఉంటా ఉంటాయి కదా, సో వీటిని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్ అని చెప్పొచ్చు. దీనికైతే పైన ఉండే అవి పేపర్స్ అయితే ఇలాగ కట్ చేసి బాక్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోకి అయితే ఇవి చూడడానికి అందంగా ఉంటాయి, పైన లేయర్ కవర్తో ఉంటుంది కాబట్టి దీని మీద వాటర్ పడినా కూడా మనకి వాటర్ ప్రూఫ్ లాగా ఉంటుంది, తొందరగా పాడవ్వదు, గట్టిగా స్టిఫ్గా ఉంటాయి కాబట్టి మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. బాత్రూంలో పెట్టి మనం కట్ చేసిన షాంపూ ప్యాకెట్స్ని వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటిది ఇంకొకటి సైడ్లో అంటించేసి ఒక దాంట్లో మనం యూజ్ చేసుకోవాల్సిన షాంపూలు వేసుకోవచ్చు, ఇంకొక దాంట్లో కట్ చేసిన షాంపూలు వేసుకోవచ్చు అనమాట. ఇలాగ బాత్రూంలో చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు రాసుకునే టేబుల్ దగ్గర కానీ వాళ్ళ కబోర్డ్లో కానీ ఇలాగ వాళ్ళకి పెన్నులు, స్కెచ్లు, మార్కర్లు రకరకాలుగా ఉంటా ఉంటాయి కదా, ఆ క్రయాన్స్ అని అదొకటి అన్నీ కలిసిపోయి ఒకే దాంట్లో పెట్టకుండా సపరేట్ సపరేట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టండి. మీకు ఇలాగ సోప్ బాక్స్లను కనపడితే కనుక దీనికి ఒక మంచి పేపర్ ఏదైనా కలర్ పేపర్ కానీ మీ దగ్గర డిజైన్ పేపర్ ఉంటే అంటించారని అంటే అది మంచిగా ఏదైనా హోల్డర్ లాగా ఆర్గనైజర్ లాగానే కనపడుతుంది మీకు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసి పెట్టారంటే పిల్లలు నీట్గా యూజ్ చేసుకుంటూ ఉంటారు, అన్నీ కలిసిపోయి గందరగోళం లేకుండా. అంతేకాకుండా నాకైతే ఈ అలవాట్లన్నీ ఉన్నాయి. ఫ్యాన్ రిమోట్ని అట్లా పడేస్తాను, వెతుక్కుంటా ఉంటాను మిడ్ నైట్లో ఏదైనా ఫ్యాన్ ఆఫ్ చేయాలన్నా ఏదన్నా కూడా. అలా కాకుండా ఇలాగ మంచిగా ఒకటి పక్కకు అంటించేసుకున్నామని అంటే సేఫ్గా పెట్టుకోవచ్చు. నైట్ ఫోన్ చూస్తా స్పెట్స్ పెట్టుకొని తలదిండు కింద పెట్టేస్తా ఉంటాను, అది మనం వెయిట్ పడినప్పుడు అవి విరిగిపోవడము పగిలిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాగే క్లిప్పులు రబ్బర్ బ్యాండ్లు అయితే నా తలదిండు కింద ఎన్ని ఉంటాయో నాకే తెలీదు, ఎందుకంటే క్లిప్ తీస్తాను అక్కడ పడేస్తాను, మళ్ళీ ఇంకోటి తీసుకుంటాను వాడుకుంటా ఉంటాను. నా దిండు కింద ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ క్లిప్పులు లేవని అన్ని దిండు కింద ఉంటాయి అన్నమాట. రబ్బర్ బ్యాండ్లు క్లిప్పులు అన్నీ కూడా ఇలా ఉంటాయి. నాలాగా ఇలాగా మీరు కూడా ఉంటే కనుక ఇలా బెడ్కి కూడా ఒకటి పెట్టేసుకోండి, మీరైతే మంచిగా సేఫ్గా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఒక పెద్ద సైజుది పెట్టుకున్నారంటే అన్నీ కూడా ఒకటే దాంట్లో పెట్టేస్తాయన్నమాట.
ఇలాగా పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బౌల్లోకి ఒక స్పూను శనగపిండిని అలాగే ఒక స్పూను పెరుగుని తీసుకున్నాను. చిటికెడు పసుపు వేస్తూ ఉన్నాను. ఈ మూడింటిని కూడా మంచిగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది అయితే చాలా సూపర్గా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. స్కిన్ అనేది సాగిపోయినట్టు లూజ్గా అవ్వడము, ముడతలు రావడం లాంటివి జరుగుతూ ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా మంచిగా అప్లై చేశారంటే శనగపిండి ఏంటంటే చాలా తొందరగా టైట్ అయిపోద్ది అనమాట, గట్టిగా అయిపోతుంది. స్కిన్ టైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ పెరుగు వేసాము, పసుపు వేసాము కదా, ఇది మన ట్యాన్ అంతా రిమూవ్ చేస్తుంది. బ్లాక్గా ఉండే స్కిన్ అంతా కూడా మంచిగా న్యాచురల్గా వైట్ కలర్లోకి వస్తుంది అనమాట. ఇది కొద్దిసేపు ఇలాగా మసాజ్ చేసి తర్వాత మీరు స్కిన్ టైట్ అయిపోయిన తర్వాత గట్టిగా రుద్దేసి వాష్ చేసుకున్నారనంటే స్కిన్ టైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్ నుంచి నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు బాగా పండినవి కాకుండా కొంచెం గ్రీన్ కలర్లో ఉండేటివి, అంటే మనకి ఇప్పుడే అవసరం లేదు, ఇవి ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే గ్రీన్ కలర్ చూసి తెచ్చుకుంటాం కదా, అవి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే తొందరగా ఎల్లోగా అయిపోతూ ఉంటాయి, పండిపోతూ ఉంటాయి, కుళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఇవి ఎప్పటికీ కూడా మంచిగా గ్రీన్లోనే ఉండాలంటే కనుక ఇలాగ ఒక బాటిల్లోకి వేసేసుకొని వాటర్ వేసేసి మునిగేలాగా పెట్టేసుకోండి. మీకు ఎన్ని రోజులున్నా కూడా అవి మంచిగా అలాగే పచ్చిగా గ్రీన్గా ఉంటాయి అన్నమాట. ఇంకా దీన్ని అయితే మనము ఫ్రిడ్జ్ డోర్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ ఇలాంటిది ఒక చిన్న సైజ్ రోల్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్న తర్వాత 2 కర్పూరం బిళ్ళల్ని, కొంచెం దాల్చిన చెక్క పీసుల్ని, అలాగే కొద్దిగా వాము వేసేసి మూడింటిని బాగా ఇలాగా దంచుకోవాలన్నమాట. ఇది మరీ బాగా ఫైన్గా పౌడర్ అవ్వాలంటే అలా ఏం అవసరం లేదు. లేదు చేసుకొని పెట్టుకుంటామని అంటే మీరు మిక్సీ కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగా దంచేసుకున్నాను. ఇలాగ మూడింటిని దంచిన తర్వాత మన దగ్గర గుడ్ నైట్ రీఫిల్స్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఇవి అయిపోతాయి కదా. ఇలా అయిపోయిన వాటిని మళ్ళీ కొత్త రీఫిల్ మార్చకుండా మనం న్యాచురల్గా ఇంట్లో హోమ్ మేడ్గా ఇలాగా లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని పీల్చడం వల్ల మనకి చాలా మంచిది. మనం ప్రిపేర్ చేసుకున్న దానిలో కర్పూరము, లవంగాలు, వాము ఉన్నాయి. ఇవన్నీ హెల్త్ బెనిఫిట్స్ కలిగినాయి కాబట్టి ఈ సీజన్లో ఏంటంటే పిల్లలు ఎక్కువగా దగ్గు, జలుబు, జ్వరంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. నైట్ టైంలో శ్వాస రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి ఈ సీజన్లో. దానికోసం అయితే ఇది మీకు best అంటే best ఐడియా అనమాట. దోమలకి పనిచేస్తుంది, మనకి హెల్త్కి మంచిది, అన్ని రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోకి అయితే కొంచెం వేప నూనెని వేసేసుకొని దాంట్లోకి ఆ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత యథావిధిగా దీన్ని మీరు రీఫిల్కి పెట్టేసుకొని జస్ట్ మీరు మిషన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నుంచి మనకి మంచి కర్పూరం స్మెల్, వేప నూనె స్మెల్ ఇదంతా తెలుస్తూ ఉంటుంది అనమాట. దోమలు అయితే అసలు దరిదాపుల్లో ఉండవు. ఇది పీల్చడం మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా న్యాచురల్గా మనము ఇంట్లోనే ఇలాగా చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ఓకే అండి, thank you for watching.